అందరికీ నమస్కారం. పవన్ కళ్యాణ్ గారు ఆశపడిన కంకణం దొరికింది, వారి ఆశ నెరవేరింది. కానీ కంకణం చూపించి కంకణాలు అంటే పుర్రలు లెక్క వేసేటువంటి పక్తు రాజకీయ నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. మరి ఆ ముసలి పులి చంద్రబాబు నాయుడు గారు నీడలో ఎప్పటికీ ఈ ఫారం కోడి పవన్ కళ్యాణ్ గారు బతకరు. కోళ్ల ఫారం అదే జనసేన పార్టీ కూడా ఉండదు, జనసేన పార్టీ కూడా ఉండదు. పవన్ కళ్యాణ్ గారి అనిశ్చితి, కన్ఫ్యూజన్ మనకు అడుగు అడుగున వారు తీసుకునే ప్రతి పనిలో కూడా కనపడుతుంది. ఒకప్పుడు కామన్ మ్యాన్ ప్రొటెక్షన్ ఫోర్స్ అని ఏర్పాటు చేసి కోటి రూపాయలు అందులో విరాళం ఇచ్చానని చెప్పి ఇంతవరకు సిపిఎఫ్ కింద ఏ కార్యక్రమాలు చేశారు, ఎవరికి సేవ చేశారు, ఎవరెవరు విరాళాలు ఇచ్చారనేటువంటి లెక్క జమ రెండో వ్యక్తికి కూడా తెలియదు, రెండో వ్యక్తికి కూడా తెలియదు. ఈ అంశాల మీద కూడా పవన్ కళ్యాణ్ గారు స్పందిస్తే బాగుంటుందనేది నా అభిప్రాయం. పవన్ కళ్యాణ్ గారు సిపిఎఫ్ని అంటే కామన్ మ్యాన్ ప్రొటెక్షన్ ఫోర్స్ని ఈ రోజున చంద్రబాబు నాయుడు ప్రొటెక్షన్ ఫోర్స్గా మార్చివేశారు మార్చివేశారు. తనకి తాను చంద్రబాబు నాయుడు గారికి అంకితం చేసుకోవడం, అలాగే తనను నమ్మిన వాళ్ళని, తనని నమ్మి వచ్చిన వాళ్ళని కూడా చంద్రబాబు నాయుడు గారికి తాకట్టు పెట్టిన మాట నిజం. జనసేనని పసుపు సేనగా మార్చేసినటువంటి వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. దీనికోసం ఆయన ఎన్ని కంకణాలు తీసుకున్నారో, ఎంత పుచ్చుకున్నారో సమాధానం చెప్పుకోవాల్సిన పరిస్థితి ఉంది, సమాధానం చెప్పుకోవాల్సిన పరిస్థితి ఉంది. మా పెద్దన్నలు కాపులు, కాపు సోదరులు, కాపు సామాజిక వర్గం అందరూ కూడా నాలాంటి బలహీన వర్గాలు, ఎస్సీలు, ఎస్టీలు, ముస్లింలు అందరూ కూడా అందరూ కూడా చిరంజీవి గారు లాంటి వ్యక్తి ముఖ్యమంత్రి అవుతారని ఆశించారు. కానీ కొన్ని అనివార్య కారణాల వలన, కొన్ని అనుకోని పరిస్థితుల మధ్య ఆయన ఆయన ప్రజారాజ్యం పార్టీని రాజకీయాల నుంచి నిష్క్రమించారు. కానీ తమ్ముడు పవన్ కళ్యాణ్ మీద ఆశ పెట్టుకుంటే పది సంవత్సరాల నుండి పార్టీని ఈవెంట్ మేనేజ్మెంట్లా తయారు చేశారు. కమిటీల నియామకం లేదు, పార్టీని సరైన తీరులో నడిపించుకోలేదంటే దాని వెనకాతల గల కారణాలు ఏంటో ఆయన చెప్పాలి. ఆయన మీద అభిమానం పెట్టుకొని కాపు యువత రూపాయి రూపాయి కూడబెట్టుకొని దాచుకున్న డబ్బుల్ని ఈయనకి విరాళంగా ఇచ్చి తమ కాపు సామాజిక వర్గాన్ని రాజ్యాధికారానికి దగ్గర చేద్దాం అనుకుంటే పవన్ కళ్యాణ్ గారు మాత్రం చంద్రబాబు గారికి రాజయోగం కల్పిస్తానని వారి శ్రమని, నమ్మకాన్ని తాకట్టు పెట్టేసినటువంటి వ్యక్తి, కాపుల ఆత్మ గౌరవాన్ని తాకట్టు పెట్టిన వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. పవన్ కళ్యాణ్ గారు వాళ్ళ నమ్మకాన్ని వమ్ము చేసినటువంటి వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. ఈ అంశాల మీద కూడా పవన్ కళ్యాణ్ గారు సమాధానం చెప్పుకోవాలి, సమాధానం చెప్పుకోవాలి. మరొక పక్కన జగన్మోహన్ రెడ్డి గారిని చూశాం, నిజంగానే సింహంలాగా సింగల్గా ప్రజల్ని నమ్ముకొని రాజకీయం చేస్తున్నారు. గెలిచినా ఓడినా నా వల్లే అని పబ్లిక్గా చెప్పే దమ్మున్న రాజకీయ మరో రాజకీయ నాయకుడు మరొకరు ఈ దేశంలోనే లేరు, మరెక్కడా కూడా కనపడరని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. చంద్రబాబు నాయుడు గారు కూటమిని కూటమితో నమ్ముకొని కూటమి పేరుతో ప్రజల్ని కాకుండా మేనేజ్మెంట్ని నమ్ముకొని ఏదో రకంగా మేనేజ్ చేసి గెలుద్దాం అనుకుంటా ఉన్నారు. ఈ ఫారం కోళ్ల మందకి ఈ రాబోయే ఎలక్షన్స్లో జగన్మోహన్ రెడ్డి గారి చేతిలో కోత తప్పదు, కోత తప్పదు. ప్రజాస్వామ్యబద్ధంగా ఈ కూటమిని ఈ కూటమిని జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కరే ఓడించి తీరుతారు, మరొకసారి ముఖ్యమంత్రి అయి తీరుతారు. ప్రజల ఆశీస్సులు, ప్రజల మద్దతు జగన్మోహన్ రెడ్డి గారి మీద పుష్కలంగా ఉన్నాయి. బస్సు యాత్రలో చేస్తాం, చూస్తూ ఉన్నాం, అడుగడుగున ప్రజల మద్దతు, ప్రజల నీరాజనాలు. ఎక్కడికి వెళ్ళినా జగన్ గారిని చూడ్డానికి లక్షలాది మంది జనం తరలి వచ్చి వారి మద్దతు తెలియజేస్తూ ఉన్నారు. ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు రెండో మారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసి తీరుతారు, ప్రమాణ స్వీకారం చేసి తీరుతారు. మనం చూస్తూ ఉన్నాం చూస్తూ ఉన్నాం పవన్ కళ్యాణ్ గారి నేతృత్వంలో జన సైనికుల పరిస్థితి ఎలా ఉందో తెలుసా? గంగ పూర్తిగా మారిపోయిన చంద్రముఖిలా మారిపోయింది వాళ్ళ పరిస్థితి. గంగ పూర్తిగా మారిపోయిన చంద్రముఖిలా తయారైంది వాళ్ళ పరిస్థితి. జన సైనికులు పూర్తిగా పసుపు సైనికులుగా, జెండా మోసే కూలీలుగా మార్చేసినటువంటి వ్యక్తి పవన్ కళ్యాణ్ గారిని ఈరోజు రాష్ట్రంలో ఎవరిని అడిగినా కూడా చెప్తారు. వారు కూడా వాస్తవాలు గ్రహించాలి, వాస్తవాలు గ్రహించాలి. ఈ పార్టీని ఈవెంట్ మేనేజ్మెంట్లా మార్చి చంద్రబాబు నాయుడు గారికి వత్తాసు పలుకుతున్నటువంటి పవన్ కళ్యాణ్ గారిని తిరస్కరించండి, వాస్తవాల్ని గ్రహించండి, మీ జీవితాలను కాపాడుకోండి.
అని సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నా. చాలామంది మాట్లాడుతూ ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు సంక్షేమ పథకాల మీద కాదు, ఈ రాష్ట్ర అభివృద్ధి మీద కూడా ఎవరితో అయినా ఎక్కడైనా సరే బహిరంగ చర్చకు మేము సిద్ధం. పరిపాలనా సౌలభ్యం కోసం ఇరవై ఆరు కొత్త జిల్లాలు ఏర్పాటు చేశారు. ప్రతి సామాన్యుడికి చెంత ప్రభుత్వ సేవలు అందాలని పదిహేను వేల సచివాలయాలు ఏర్పాటు చేశారు. ప్రతి సామాన్యుడికి వైద్యం అందాలని పదకొండు వేల గ్రామ వార్డు క్లినిక్లు ఏర్పాటు చేశారు. రైతులకి అండగా నిలవాలి, వ్యవసాయం లాభసాయంగా మారాలి, ప్రతి రైతుకి అండగా నిలవాలని పదకొండు వేల ఆర్బీకేలు నిర్మాణం చేశారు నిర్మాణం చేశారు పదిహేడు కొత్త ప్రభుత్వ మెడికల్ కాలేజీల్ని నిర్మాణం చేశారు. నాలుగు పోర్టుల్ని నిర్మాణం చేస్తూ ఉన్నారు. పది ఫిషింగ్ హార్బర్ని నిర్మాణం చేస్తూ ఉన్నారు. ఆరు ఫిష్ ల్యాండింగ్ సెంటర్లని డెబ్బై వేల కోట్ల రూపాయల పెట్టుబడుల్ని, పదమూడు లక్షల కోట్ల రూపాయల ఒప్పందాల్ని చేసినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఇవన్నిటిని కూడా అభివృద్ధి అంటారా ఇంకేమన్నా అంటారా కూడా ప్రతి ఒక్కరు కూడా సమాధానం చెప్పాలి, సమాధానం చెప్పాలి. ఈ రాష్ట్రంలో ఈ రాష్ట్రంలో పదహారు లక్షల ప్రైవేటు ఉద్యోగాలు కల్పన చేసినటువంటి వ్యక్తి, పదహారు లక్షల ప్రైవేటు ప్రభుత్వ ఉద్యోగాలు కల్పన చేసినటువంటి వ్యక్తి సీఎం జగన్మోహన్ రెడ్డి గారు. ముప్పై ఒక్క లక్షల మందికి ఇళ్ల పట్టాలు ఇవ్వడమే కాకుండా ఇరవై రెండు లక్షల ఇళ్ల నిర్మాణాన్ని చేపట్టినటువంటి గొప్ప గొప్ప వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ప్రతి సామాన్యుడి సొంత ఇంటి కలని నెరవేర్చే దిశగా అడుగులు ముందుకు వేస్తా ఉన్నారు. దీన్ని అభివృద్ధి అనరా? అభివృద్ధి అనరా? ఇళ్ల పట్టాలు ఇచ్చిన మాట వాస్తవం కాదా? ఇళ్ల నిర్మాణం జరుగుతున్న మాట వాస్తవం కాదా? కంటికి కనిపించుతున్న కనిపిస్తున్నటువంటి వాస్తవాన్ని కూడా వక్రీకరించి మాట్లాడితే ప్రజలు చీకొడతారని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ముఖ్యంగా ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారు డైరెక్ట్గా రెండు పాయింట్ ఏడు లక్షల కోట్ల రూపాయల సాయాన్ని ప్రజలకి నేరుగా అందించారు. ఒక్క పైసా అవినీతి లేకుండా డైరెక్ట్గా బటన్ నొక్కి పేద ప్రజల ఖాతాల్లోకి నేరుగా డబ్బులు పంపించినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. అటువంటి వ్యక్తిని ప్రజలు ఖచ్చితంగా ఆశీర్వదిస్తారు, మరొకసారి ముఖ్యమంత్రిగా చేస్తారని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.